దళిత పిల్లల పేర్ల మీద వారికి రావాల్సినటువంటి సంక్షేమాలని, వారి నోటికాడి బుక్కని ఆయన అధికారంలో ఉన్నప్పుడు అంబేద్కర్ అని అంటే రాజ్యాంగాన్ని రచించినటువంటి ఆ పెద్ద మనిషి అడుగుజాడల్లో నడుస్తున్నా అని చెప్పినటువంటి ఈయన, ఈ పెద్ద మనిషి మరి ఆ రాజ్యాంగానికి ఏ రోజు కూడా కట్టుబడకుండా అన్ని రకాలుగా కూడా రాజ్యాంగాన్ని కొల్లబొడుస్తూ, చట్టాన్ని అతిక్రమిస్తూ ఆయన యొక్క అధికారాన్ని ప్రతి అంశంలో కూడా పిల్లలకి చెందాల్సినటువంటి విషయాలలో నిధులను ఎట్లా దారి మళ్లించిర్రు, ఎట్లా కుట్రాకోణంగా పిల్లలకి సంబంధించినటువంటి నిధులు దోచుకున్నారు. దానికి ఉదాహరణగా మరి కోడింగ్ అనేటటువంటి దాంతో మొదలు పెడతా. దుకాణం పెద్దగుంది, ఒక రెండు మూడు శాంపుల్కి చెప్తాం, ఎందుకంటే అన్నం అయ్యిందా లేదా అనేటటువంటివి రెండు మెతుకులు ఒత్తి చూస్తే తెలిసిపోతుంది. సేమ్ అట్లనే ఈరోజు మేమేదో ఆయన అన్నాడు కాబట్టి మేము అంటున్నామని చెప్పి గిట్ట అందరు అనుకోగల కాదు. ఇది కేంద్రం నుంచి సిఏజీ కాగ్ నివేదికలో వాళ్ళు చేసినటువంటి ఇన్స్పెక్షన్లో వచ్చినటువంటి అవకతవకలని ఈ ప్రభుత్వానికి వివరణ కోరుతూ వాళ్ళు మమ్మల్ని అడిగినటువంటి వ్యవహారాలకి గాను తీరా అన్ని కాగితాలను తిప్పితోడి చూస్తే పుంకాలు పుంకాలుగా అవకతవకలు అక్రమాలు మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితమైనటువంటి అవినీతి ఇందులో కనిపిస్తూ ఉంది. వ్యక్తిగతంగా నేను అసలు ఏంటిది దీనికి సంబంధించినటువంటి వ్యవహారం అని చెప్పి తవ్వినా కొద్దిగా దీని లోతు ఇంకెప్పటికి బయటపడుతుందో, ఇది మన స్థాయికి తగ్గటువంటిది కాదు. ఇది ఖచ్చితంగా మేము ప్రభుత్వం నడిపించినప్పటికీ కూడా ఒక విజిలెన్స్ విచారణతోటి మాత్రమే తెలంగాణ సమాజం ముందుకు తీసుకొని రావాలి అనేటటువంటి ఒక వాదంతో నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.